హాయ్ ఫ్రెండ్స్, మన సీఎం రేవంత్ రెడ్డి మంచి పనులు చేస్తున్నాడు, చెరువులను పెద్ద చేస్తున్నాడు. ఆ, ఏందంటే ఈ భూ కబ్జాదారులు, రాజకీయవేత్తలు ఏడ జాగా ఖాళీ ఉంటే ఆడ గరీబులకు గుడిసెలు వేపిస్తారు. వేపించి ఆ, కబ్జా చేసుకొని తర్వాత వీళ్ళు వెనకకెళ్ళి మెల్లగా వచ్చి మళ్ళీ వీళ్ళని జరిపి వాళ్ళు ఉంటారు. ఎట్లా అంటే ఆ, చెదలు కష్టపడి పుట్ట జమ చేసుకుంటే పాము వచ్చి చెదలను తినేసి పుట్టలో దొరుకుతుంది చూడు, అట్లా అన్నమాట. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు, కబ్జాదారులు, ఆ, రాజకీయవేత్తలు ఆ గరీబులను ముంగడ పెట్టి భూ భూమి అంతా కబ్జా చేస్తారు. కానీ మన సీఎం మంచి పని చేస్తున్నాడు, చెరువులని ఎడల్పు చేస్తున్నాడు, మంచి పని చేస్తున్నాడు. మి- మనము ప్రజలంతా మనము సీఎంకు సపోర్ట్ చేయాలా. ఇంకోటి ఏంటంటే మన సీఎం ఆరు పెట్టినాడు కానూలు, ఒకటి ఫ్రీ కరెంటు, బస్సు ఫ్రీ అవి పెట్టినాడు. ఇంకా నాలుగు చేసేలే, ఇంకా నాలుగు చేయాలా. ఆ సీఎంకు తెలుసు, అవి చేస్తున్నాడు, ఇంకా అమలు కాలేదు. దయచేసి అవి కూడా అమలు చేయాలని కోరుతున్నా. మీకు అర్థమైతే కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ Gantaraja.